Why Prakash గారికి విచ్చేసినటువంటి గణ్యులకు, శ్రేయాభిలాషులకు, భాషాభిమానులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా తెలుగులో రచించినటువంటి గౌరవపెద్ది కర్త గారే తయారు చేసి, ఆయన కొంచెము ఈసారి నా చేత కాదు, వ్యయప్రయాసాలకు గురై, సో మేము ఒక ముగ్గురు నలుగురు మాత్రం దాన్ని పంచాంగం చేసి విడుదల చేయాలనేసి ఆలోచించాం.
2025-26 సంవత్సరపు పంచాంగాన్ని మన గౌరీపెద్ద శ్రీ పట్టాభిరామ శర్మ సిద్ధతి గారు దీన్ని రాసి పద్దులు నా చేతుల మీదుగా విడుదల చేసినందుకు మొదలు వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మన శ్రీనివాస్ మాస్టర్ గారు ఎంపీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. వేదిక మీదకి వచ్చినటువంటి మన ఎంపీ గారైన కెఎన్ గోపీనాథ్ గారికి, మన డిప్యూటీ మేయర్ ఆనందయ్య గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలకి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రముఖులకి అందరికీ మొట్టమొదటిసారిగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఉగాది పండుగ, అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మన పట్టాభిరామ శర్మ గారు పంచాంగాన్ని రాసి దాన్ని విడుదల చేసిండారు. ఈ పంచాంగంని అందరూ చదివి వాళ్ళ వాళ్ళ భవిష్యత్తుని జాగ్రత్తగా చూసుకొని జీవితంలో ముందుకొచ్చేదానికి కొన్ని అంశాలంతా దీంట్లో రాసిండారు పంచాంగంలో. దానంతా చదువుకుంటూ మన భవిష్యత్తుని బాగుపరుచుకునేందుకు ఒక అవకాశం లభించింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క పంచాంగాన్ని విడుదల చేసేందుకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా నాలుగు మాటలు ముగిస్తున్నాను.
విశ్వావసు ఉగాది మేలుపలుకులు బస్సు బృందం వారి ఉగాది వేడుకలు 2007లో మొదలై నేటితో 18 సంవత్సరాలు పూర్తి చేసుకుని 18వ కవితా సంకలనంతో ఈరోజు మీ ముందు ఉన్నాము. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసినదిగా విద్వాన్ జి చంద్రశేఖర్ గారిని ఆహ్వానిస్తున్నాము. కృష్ణగిరి జిల్లా MP Shri K Gopinath గారు ఆల్రెడీ ఆశీస్సులైనారు. అలానే మన ఎమ్మెల్యే గారు ఆశీస్సులైన విడుదలయ్యే ఈరోజు పుస్తకాల్ని విశ్లేషించడానికి బెంగళూరు నుంచి విచ్చేసిన గడ్డం దేవి ప్రసాద్ గారిని, అలానే రవి కరీం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈనాటి ఉగాది విశిష్ట పురస్కారాలు అందుకోబోతున్న అమర్నారా బసవరాజు గారిని, ఏవి సీతారామయ్య గారిని, కెఎస్ కృష్ణప్ప గారిని కూడా వేదిక మీదుగా రావాల్సిందిగా కోరుతున్నాను.